హాయ్ అండి, గుడ్ మార్నింగ్. కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. లాస్ట్ వారం ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. టీ, కాఫీ, టిఫిన్ అన్నీ అయిపోయాయా ఫ్రెండ్స్ అందరై? నేనైతే కాఫీ తాగాను ఫ్రెండ్స్, ఇంకా అయితే టిఫిన్ చేయలేదు. నేను సొరకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక హాఫ్ సొరకాయలు హాఫ్ అయితే తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, టూ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవన్నీ ఫస్ట్ బౌల్లో వేసుకోవాలి. ఇవి ఫస్ట్ అవన్నీ బౌల్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. సొరకాయ చాలా మంచిది ఫ్రెండ్స్. సొరకాయలో చాలా రకాలు చేసుకోవచ్చు. సొరకాయ పాలు వండితే చాలా బాగుండిద్ది. సొరకాయ ఫ్రై చేసుకోవచ్చు, సొరకాయ టమాటా వేసుకోవచ్చు, సొరకాయ పప్పు చేయొచ్చు, సొరకాయ సాంబార్లో ఉపయోగపడిద్ది. ఇలా పులుసు పెట్టుకొని కొంచెం బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. సొరకాయ వేసాను, అందులో పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో అయితే ఫస్ట్ ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇవన్నీ కొంచెం ఇలా ఎగరేసుకోవాలి. ఇది ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. నేను కుక్కర్లో వేయలేదు, ఇది లేత సొరకాయ. కుక్కర్లో వేస్తే ఊరికే మెత్తబడిపోయిద్ది, బాగోదు. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటాను, కొంచెం ఉడకాలి ఇది. దీన్ని అయితే ఫస్ట్ ఇలా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను పులుపు కొరకైతే మామిడికాయ ఒరుగులు ఉన్నాయి కదా, అవి నానబెట్టాను. ఈ పులుసు కొంచెం ముక్క మెత్తబడిన తర్వాత మామిడి ముక్కలు వేస్తాను. ముందే మనం పులుపు వేసామనుకోండి ఆ సొరకాయ ముక్క ఉడకదు. ఉప్పు కారం కూడా నేను తర్వాత వేస్తాను, ఇప్పుడే వేయను, కర్రీ అయినాక వేస్తాను. తాలింపు పెట్టుకునేటప్పుడు వేసుకుంటాను ఉప్పు కారం. కర్రీ అయితే ఉడికింది, ముక్క అయితే మెత్తబడిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయ వరుగులు కూడా వేసేసుకుందాం ఇందులో. ఓకేనా? ఒక స్పూను కారం కూడా వేసుకుందాం. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను, సరిపోద్ది కారం. సొరకాయ కూరలో కారం తక్కువే పట్టిద్ది, ఎక్కువ పట్టదు. ఇదైతే కొంచెం ఉడకాలి. హెల్దీ సొరకాయ కర్రీ, సొరకాయ కానీ దోసకాయ కానీ నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి చాలా మంచిది హెల్త్కి. సొరకాయ దోసకాయ ఇవి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. సొరకాయ దోసకాయ కర్రీ కూడా తింటూ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? సొరకాయ చాలామందికి ఇష్టం ఉండదు కదా.
ఇప్పుడు ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసుకుందాము. కర్రీ అయితే ఉడికింది ఫ్రెండ్స్, ముక్క మెత్తబడిపోయింది. కొంచెం అయితే కళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఉప్పు కారం మన టేస్ట్ తగ్గట్టు మనం ఎలా తింటామో అలా వేసుకోవాలి. నేను లాస్ట్లో దీనిలో ఒకటి కలుపుతాను ఫ్రెండ్స్, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో. నేను ఏం కలుపుతానో ఎలా ఉండిద్దో కర్రీ మీకే తెలుస్తుంది, స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం లాస్ట్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కర్రీలో బెల్లం వేసుకుందాము. బెల్లం కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. కర్రీ అయితే అయింది ఫ్రెండ్స్. కర్రీని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి అయితే ఆయిల్ పెట్టాను. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను, ఎక్కువ వేయలేదు. నా దగ్గర అయితే ఎండుమిర్చి లేదు, నేనైతే ఎండుమిర్చి వేసుకోవట్లేదు. మీరైతే ఎండుమిర్చి వేసుకోండి, బాగుండిద్ది. నేను ఆవాలు జీలకర్ర ఎక్కువ వేస్తున్నాను. పప్పులు వేయను, పచ్చెనపప్పు సాయమినపప్పు అవి వేయను పులుసు కూరల్లో. ఆవాలు జీలకర్ర వేస్తా పులుసు కూరలు ఎక్కువ. ఈ తాలింపు అయితే వేడవ్వాలి. ఇప్పుడైతే కరివేపాకు వెల్లుల్లి వేసుకున్నాం. వెల్లుల్లి అలా దంచటమేను, మరీ మెత్తగా చేయకూడదు. కూర కొంచెం నొక్కితే సరిపోయిద్ది. వెల్లుల్లిని అలానే వేసుకోవాలి, బాగుండిద్ది. ఎమ్మి ఎమ్మి సొరకాయ పులుసు. దీనిలో ఒక ఒట్టిపప్పు ఉంటే చాలా బాగుండిద్ది. నేనైతే ఒట్టిపప్పు ఏం చేయలేదు. ఓకే, తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. తాలింపు అయితే అయిపోయింది, ఇందులో వేసేసుకున్నాం. చూసారా ఎమ్మి ఎమ్మి కర్రీ. ఎండుమిర్చి వేసుకుంటే చాలా స్మెల్ కూడా బాగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది ఎండుమిర్చి తాలింపులో వేగుతుంటే. నేను లాస్ట్లో ఒకటి వేస్తున్నాను కదా, ఇవి అరటికాయ బజ్జీలు. వీటికైతే కొంచెం ఇలా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి లైట్గా. ఇలా పెట్టుకొని కర్రీలో వేస్తే దీనిలోకి పులుసు వెళ్ళి చక్కగా బాగుండిద్ది. ఇలా ఘాటు పెట్టుకోవాలి. నేనైతే ఫోర్ బజ్జీలు వేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి కర్రీ చాలా బాగుండిద్ది అరటికాయ బజ్జీలు ఇందులో వేసుకుంటే. ఓకేనా? కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి కర్రీ.
Okay, super curry, super. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. Super curry, super super. Comment చేసిన వాళ్ళు లైక్ కూడా ఇవ్వండి. అలాగే లైక్ ఇంపార్టెంట్ కదా, ముందు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎమ్మి ఎమ్మి సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. లైక్ లైక్ ఓకేనా? సూపర్ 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 అంటే super curry. Bye friends, bye bye.